వేడివేడి అన్నంలో ఈ ఉలవల కారపొడిని వేసుకుని కాస్త నెయ్యి లేదా నువ్వుల నూనె వేసుకుని తింటే ఉంటుందండి. ఆ టేస్ట్ని ఏం చెప్పడం ఎందుకు, ఈ వీడియో చూసి ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఆలస్యం ఎందుకు, వీడియోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఆయండి, నమస్తే మిత్రులంతా బాగున్నారు కదా? మీ సుస్వరవాణిలో బాగుందండి. ఈ కాలంలో అన్నంలోకి కారపొడి, రోటీ పచ్చడి లాంటివి వేసుకు తింటే చాలా బాగుంటుంది కదా. అలా అనిపించే కందిపొడి, మునగాకు పొడి ఇదివరకు చేసేసుకున్నాం కదా అని ఈసారి వెరైటీగా ఉంటుందని, చలికి పొట్టలోకి వేడిగా ఉంటుందని ఉలవలతో కారపొడి చేస్తూ వీడియో చేశాను, చూసేయండి. ఈ ఉలవల కారపొడి కావాల్సింది ఉలవలు ఒక కప్పు తీసుకున్నాం, ఎండుమిరపకాయలు మీ రుచికి సరిపడినంత, కారం ఎక్కువ కావాలనుకుంటే కొద్దిగా కారం ఎక్కువ వేసుకోండి, మినప్పప్పు, శనగపప్పు, కొంచెం చింతపండు, పుల్లపుల్లగా బాగుంటుందన్నమాట, జీలకర్ర, తగినంత ఉప్పు, కొంచెం కరివేపాకు. ఎందుకంటే పొడి కాబట్టి డ్రై అయితే బాగుంటుందని మేము డ్రై కరివేపాకు వేసుకున్నాం. కొంచెం వెల్లుల్లిపాయలు. ఇప్పుడు వీటన్నిటితో ఉలవల కారపొడి ఎలా చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. పొయ్యిపై బాండీ పెట్టుకుని కాస్త వేడెక్కిన తర్వాత శుభ్రం చేసి పెట్టుకున్న ఉలవల్ని వేసి మంటని సిమ్ములో పెట్టుకుని కలుపుతూ వేగించుకోవాలి. ఇవి వేగడానికి పావుగంట టైం పడుతుందండి. ఈలోగా మీతో కొన్ని ముచ్చట్లు. ఇదివరకు ఉలవలతో లడ్డూలు చేసి చూపించాను. ఉలవల చారు బాగా ఫేమస్. కానీ ఎందుకనో మనం కందిపప్పు, పెసరపప్పు వాడినంతగా ఉలవలతో వంటకాలు ఏమి చేసుకోం. కానీ ఉలవల ఆరోగ్యానికి ఒక వరమని చెప్తారు ఆయుర్వేద వైద్యులు. కిడ్నీలో స్టోన్స్తో బాధపడే వారికి ఉలవలు దివ్యమైన ఔషధమట. ఉలవల్లో ఉండే ఔషధ గుణాలు కిడ్నీలో రాళ్లను కరిగించడమే కాకుండా మళ్ళీ రాళ్ళు తయారవకుండా చేయడంలో సహాయపడతాయి. ఉలవచారు లేదా ఉలవలు కారపొడి రెగ్యులర్గా తీసుకోవడం వల్ల ఈ సమస్య తగ్గుతుంది. డయాబెటిస్ ఉన్నవారికి ఉలవలు చాలా మేలు చేస్తాయి. ఇవి రక్తంలోని షుగర్ లెవెల్స్ని కంట్రోల్లో ఉంచుతాయి. ముఖ్యంగా భోజనం చేసిన తర్వాత రక్తంలో గ్లూకోజ్ ఒక్కసారిగా పెరిగిపోకుండా నియంత్రిస్తాయి. ఉలవల్లో ఫైబర్ ఎక్కువ, కొలెస్ట్రాల్ తక్కువ కాబట్టి ఇది తిన్న తర్వాత కడుపు నిండుగా అనిపిస్తుంది. దానివల్ల ఆకలి తగ్గుతుంది. శరీరంలో అధికంగా ఉండే కొవ్వుని కరిగించడంలో ఉలవలు నెంబర్ 1 అంటున్నారు పోషకాహార నిపుణులు. కొందరు స్త్రీలకి పీరియడ్స్ టైంలో ఓవర్ బ్లీడింగ్ అయిపోతుంది. అటువంటి వారికి ఉలవలు మంచి పరిష్కారం. ఎందుకంటే ఉలవల్లో ఐరన్ పుష్కలంగా ఉండడం వల్ల అనేమియా రాకుండా చూస్తుంది. ఉలవల్లో బ్యాడ్ కొలెస్ట్రాల్ని కరిగించి గుడ్ కొలెస్ట్రాల్ని పెంచే శక్తి ఉండడం వల్ల శరీరంలో రక్తనాళాల్లో అడ్డంకులు తగ్గించి గుండెని ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. ఈ ఉలవల కారపొడిని తీసుకోవడం వల్ల ఉలవల్లో ఉండే ఫైబర్ కాన్స్టిపేషన్ సమస్యను పోగొట్టి జీర్ణ వ్యవస్థని శుభ్రపరుస్తుంది.
వీటిని ఇప్పుడు ఒక ప్లేట్లో వేసుకోవాలి.
ఉలవల కారప్పొడి శాకాహారులకు అంటే వెజిటేరియన్స్కి చాలా ప్రయోజనకరం కలిగించే ప్రోటీన్ పౌడర్. ఎముకల బలానికి చాలా సహాయపడుతుంది. ఇప్పుడు ఇదే బాండీలో మీరు తినే కారాన్ని బట్టి ఎండుమిరపకాయలు వేసుకుని చిన్న మంటపై వేగించుకోవాలి. పెద్ద మంట పెట్టారంటే ఎండుమిరపకాయలు గొట్రు వచ్చేస్తాయి. వేగిన తర్వాత వీటిని కూడా ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే బాండీలో పచ్చిశనగపప్పు వేసి కాస్త వేగాక మినపప్పు వేసి వేగించుకోవాలి.
పావు కేజీ.
తరువాత గుప్పెడు డ్రై కరివేపాకు వేసి అన్నీ బాగా వేగించుకోవాలి. పొడి నిల్వ ఉండడానికి మేము డ్రై కరివేపాకుని వేసుకున్నాము. ఇవన్నీ వేగిన తర్వాత వీటిని కూడా పళ్ళెంలో వేసి పక్కన పెట్టాలి. ఇప్పుడు ఇదే బాండీలో ఒక స్పూన్ జీలకర్ర వేసి కొంచెం వేగిన తర్వాత 2 పిక్కలు చింతపండు వేసుకుని వేగించుకుంటే కారపొడి తినేటప్పుడు కొంచెం పుల్ల పుల్లగా అనిపిస్తుంది. ఇప్పుడు ఇందులోనే కొన్ని వెల్లుల్లి రేకలు వేసి వేగించుకోవాలి. ఈ ఉలవల కారపొడిలో ఇష్టమైన వాళ్ళు కొంచెం ఇంగువ వేసుకోవచ్చు. ఇంగువ వాడము, అందుకే వేయట్లేదు. వేడిగిన్నెలో కొంచెం ఉప్పు వేసుకుందాం. చలికాలం కదా, కొంచెం ఏమైనా తడి ఉంటే మళ్ళీ పౌడరు బూజు పట్టినట్టు అవుతుంది అని కొద్దిగా ఉప్పు కూడా వేసేసుకుందాం. వేపించిన తర్వాత ఇలా ఆయిల్ ఆయిల్గా కనిపిస్తాయి మనకి. అందుకే దీంట్లో ఈ పొడి చేసేటప్పుడు ఆయిల్ అవసరం ఉండదు. ఇప్పుడు ఇందులో ఫస్ట్ మిరపకాయలు వేసేసుకుందాం. ఇప్పుడు వీటిని ఒకసారి ఒక తిప్పు తిప్పేద్దాం. ఇదిగో ఎండుమిరపకాయలని ఇలా ఒకసారి పట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో మిగతా వేసుకుందాం. కరివేపాకు, శనగపప్పు, మినప్పప్పు, అలాగే ఉలవలు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు వీటన్నిటిని మెత్తని పొడిలాగా చేసుకుందాం. ఇదిగో ఇలా కొంచెం మరుంగా పట్టుకున్నాం. ఇప్పుడు దీనిలో ఉప్పు, వెల్లుల్లిపాయలు, చింతపండు 3 వేసేసుకుని జీలకర్ర ఇవన్నీ వేసుకుని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేసుకుందాం. ఇదిగో ఉలవల పొడి చేసుకున్నాం కదా, దీన్ని ఇప్పుడు ఒక బాటిల్లో వేసుకుందాం. మెత్తగా అయింది, బాగుంది. చూశారు కదా ఉలవలతో కారపొడిని. పెద్దవాళ్ళు ఈ ఉలవల కారపొడిని ముఖ్యంగా ఈ కాలంలోనే ఎక్కువగా ఎందుకు చేసుకోమంటున్నారంటే, శీతాకాలంలో ఉలవలు నేచురల్ మెడిసిన్ అంటారు ప్రకృతి వైద్యులు. ఉలవలు శరీరానికి వేడినిస్తాయి. జలుబు, దగ్గు ఉన్నప్పుడు ఉలవల కారపొడిని వేడి అన్నంలో వేసుకుని తింటే ఉపశమనం లభిస్తుంది. చాలామంది ఇటువంటి కారపొడిలో నువ్వుల నూనె వేసుకుని తినడానికి ఇష్టపడతారు.
ఉలవల పొడిలో నూనె కన్నా నెయ్యి వేసుకుంటేనే మంచిది. ఎందుకంటే ఉలవలు వేడి చేస్తాయి, నెయ్యి చలవ చేస్తుంది. కాబట్టి ఈ కాంబినేషన్తో తింటే మంచిది అంటారు ఆయుర్వేద వైద్యులు. ఇక దీని రుచి అంటారా, ఆ మాట నేను చెప్పడం ఎందుకు, ఒకసారి ఉలవల కారపొడి చేసుకుని మీరే ట్రై చేసి చూడండి, నిజమే వాణిలు అంటారు. ఈ కారపొడి అన్నంలోకే కాకుండా ఇడ్లీలు, దోశల్లో కూడా చాలా బాగుంటుంది. ఈ ఉలవల కారపొడిలో ఉన్న ఒక ప్రత్యేకత ఏమిటంటే ఉలవల్లో ఐరన్, కాల్షియం, ప్రోటీన్ మన శరీరానికి ముఖ్యమైన ఈ మూడు కలిసి ఉండడం వల్ల దీన్ని సూపర్ ఫుడ్ అంటారు డాక్టర్లు. ఈ ఉలవల కారపొడిని తయారు చేసి పిల్లలకి వేసి పెట్టండి, వాళ్ళు చాలా ఉత్సాహంగా ఉంటారు. ఈ హార్స్ గ్రామ్లో అంత పవర్ ఉంటుంది. మరి తక్కువ ఖర్చులోనే తయారు చేసుకోదగిన ఇటువంటి సూపర్ ఫుడ్ని వదలకూడదు కదా. మరి మీరేమంటారు? వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ ఇవ్వండి. మీరిచ్చే లైక్ వల్ల వీడియో మరింత మంది చూసే అవకాశం కలుగుతుంది. హైప్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి సుస్వరవాణీలు అనే ఛానల్ ఉందని చిన్న మాటని స్ప్రెడ్ చేసి నన్ను ప్రోత్సహిస్తారు కదూ. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవా మరి. నమస్తే.